హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా కనిపిస్తుంది కదా పైనాపిల్. పైనాపిల్ గురించి ఇంతకుముందు మీకు చూపించాను, అది ఎలా నాటుకోవాలి ఏంటి అనేసి. అది మీరు చూసారు కూడా. అంటే రెగ్యులర్గా నా వీడియోలు కంటిన్యూ చేసే వాళ్ళకి అసలు ప్రత్యేకం చెప్పక్కర్లేదు, మొక్క దగ్గర నిలబడగానే చెప్పేస్తారా అమ్మ మీరు ఈరోజు ఇది harvest అని అనేసి. ఎందుకంటే నా గార్డెన్ అలా డైలీ చూసే వాళ్ళకి అలవాటు అయిపోతుంటుంది, ఏ మూలకి వెళ్తే ఏ మొక్క ఉంటుంది, ఏ లైన్లో ఏమున్నాయి అన్నీ కూడా తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అయితే ఈరోజైతే పైనాపిల్ harvest అండి. పైనాపిల్తో పాటు ఇంకొంచెం కూరగాయలు కూడా ఉన్నాయి. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే కూరగాయలు, ఆకుకూరలు, మెడిసినల్ ప్లాంట్స్ ఎప్పుడు చూపించేది. సంవత్సరానికి ఒక రోజు పండగ జరుగుద్ది, పండగలాగా ఉంటుంది. అదేంటి పసుపు సంవత్సరానికి ఒకసారి harvest చేస్తాం, పండగ పండగలాగా ఉంటుంది అనమాట. అరటి అదొకసారి సంవత్సరానికి ఒకసారి harvest చేస్తాం, అది పండగలాగా ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే పైనాపిల్. పైనాపిల్ అన్ని సీజన్స్లో రాదండి, నాకు ఇప్పుడు వచ్చింది చక్కగాను. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగా పండింది, మంచి కలర్ఫుల్గా ఉంది. ఇది ముందు పుట్టినట్టుంది, అందుకే కలర్ వచ్చేసింది. ఇది చూసారా, ఇది ఇంకా ఇంకా టైం పడుతుంది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా పెరుగుతూనే ఉందండి. అది ఆల్రెడీ పెరిగిపోయి కలర్ వచ్చేసింది, పెరుగుతూనే ఉంది. ఈ విధంగా ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి, నాలుగు. ఇంతకీ ఈ నాలుగు ఎక్కడ పెట్టాను ఏంటి అన్నీ కూడా లాస్ట్ వీడియోలో చూపించాను కదా. కానీ ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అని మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ముందు చూసిన వాళ్ళు ఏమనుకోకండి. ఇదైతే మాత్రం ఇదిగోండి వంద రూపాయల టబ్బులో పెట్టాను. వంద రూపాయల టబ్బులో నేను బయట కొనుక్కున్న పైనాపిలే. బయట మార్కెట్లో మన సీజన్ రాగానే ఏ సీజన్లో పండే పండు ఆ సీజన్లో కంపల్సరీగా తినాలండి. అది మనకి ఇమ్యూనిటీ, ఎనర్జీ, హెల్త్ పరంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడాను. ఒక్కొక్క దాంట్లో ఆ సీజన్కి మనం ఎదుర్కోవడానికి కావాల్సిన వ్యాధులకి ఎదుర్కోవడానికి కావాల్సిన ఎనర్జీ భగవంతుడు అయితే మనకు ఆ ఫ్రూట్లో పెట్టాడేమో అనిపిస్తుంది. కాబట్టి నేను ఇది తినను, నాకు అది తినను పిల్లలు మారం చేస్తూ ఉంటారు. కానీ ప్రతి సీజన్లో ఏ సీజన్లో ఏది వస్తే అది తినాల్సిందే. ఎందుకంటే తింటేనే అది మనకి ఒక మెడిసిన్. మనకి ఇప్పుడు మనం మెడిసిన్ అంటే మనం మందుల షాప్లో తెచ్చుకున్న మెడిసిన్ అనుకుంటాం, కానీ మన ఆహారమే మనకి ఔషధాలే, మన వంటగదే మనకు మందుల షాప్ అనమాట. అయితే మన మన మిద్దె తోటే మనకి ఆనందం, ఆహారం, ఆరోగ్యం కూడాను. అయితే ఇదేంటంటే నేను రెండేళ్ళు అయింది, లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ పెట్టాను. నేను ఏం పెట్టానంటే విత్తనం సీడ్ అక్కర్లేదండి దీనికైతే మాత్రం. సీడ్తో వస్తుందో నాకైతే తెలియదు. కానీ ఇదిగోండి ఇలా పైనాపిల్ కొనుక్కుంటాం కదా, ఇలా పైనాపిల్ కొనుక్కున్నప్పుడు ఇదిగోండి ఇక్కడ కట్ చేసేసి ఈ ఫ్రూట్ తింటాం, ఈ పండు తింటాం మనం చెక్కుకొని చక్కగాను. ఇది ఇక్కడ కట్ చేసేసి దీన్నే తీసుకొచ్చి నేను మట్టిలో మంచిగా సాయిల్ మిక్స్ అయితే చేసేసి నాలుగు నాలుగేపులు నాలుగు ఈ టబ్బులో పెట్టేశానండి. పెట్టేసరికి మొన్న సంవత్సరంకి అయితే మొత్తం ఇదంతా గ్రీన్గా అనమాట, పచ్చగా ఈ రేఖలు ఇదిగోండి ఇలాగా ఇలాగా పచ్చగా ఈ విధంగా అయితే మాత్రం చక్కగా ఇవి ఈ విధంగా ఉండేదండి. ఇది తెలుసు కదా మా అన్నపూర్ణ ప్లాంట్, ఇది చక్కగా మా అన్నపూర్ణ ప్లాంట్. నాకెంత ఆనందం ఈ మొక్కల గురించి చెప్పాలంటే మాత్రం. ఇది అన్నపూర్ణ ప్లాంట్ అనమాట, అన్నపూర్ణ మొక్క. దీనిలో హెల్త్ బెనిఫిట్స్ అయితే మీకు అందరికీ తెలిసిందే, మా గార్డెన్లో చాలా ఉంటుంది. చిన్న మొక్కగా ఉన్నప్పుడు అయితే వీడియో చేశాను, తర్వాత మరి చేయలేదు. ఇది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అన్నపూర్ణ మొక్క. ఇది అన్నంలో వేసుకుంటామండి. అన్నపూర్ణ ఎందుకు పేరు పెట్టారో కానీ అన్నం మంచి సువాసన, బాస్మతి రైస్ తిన్న ఫీలింగ్ వస్తుంది, ఆ స్మెల్ వచ్చేస్తుంది, అన్నం ఉడుకుతుంటే ఇల్లంతా స్మెల్ వస్తుంది. అలాగే ఇంకా అది మనకి ఆ రైస్లో ఉన్న విషాన్ని తీసే గుణం కూడా దీనికి ఉంది అనేసి దీని దీని గురించి అయితే చాలా అసలు ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి దీని గురించి. పండన్ లీవ్స్ అని కూడా అంటారు. అది వీడియో ఇది కాదు, ఇలా ఉండేది అనమాట. ఇలా ఉండేది, ఇప్పుడు ఇలాగ మారిపోయింది అనమాట, ఇలా రెడ్ కలర్కి మారిపోయింది మనం. కానీ మొక్క దగ్గరకు మాత్రం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రావాలండి. ఎందుకు అన్నారా, ఇదిగోండి ఇలాగ ఉంటాయి అనమాట రంపంలాగా ముళ్ళు. చూసారా ఎంత షార్ప్గా ఉందో, చూసారా ఎంత షార్ప్ లాగా ఉంటుంది. అందుకు మొత్తం చుట్టూరు అంటే ఇలా వచ్చేసిందండి, చాలా ఎక్కువ హెల్తీగా వచ్చేసింది. ఇంక ఇవన్నీ వాటరింగ్ చేయడానికి, కింద తొడవడానికి, ఆ పక్క మొక్కను పనిచేయడానికి వచ్చినప్పుడు చాలా అసలు మొత్తం నాకు చేతులు అయితే ఇదిగోండి ఇలా గోకేసింది అనమాట. ఇదిగో చూసారా, ఇదిగోండి ఇలాగా అందరికి వచ్చినట్టు రావాలి. అందుకే నేను మొత్తం కట్ చేసామండి, కొంచెం దూరంగా ఉన్నాయి ఉంచి మిగతా మొత్తం ఇదంతా కూడా కట్ చేసాము. కట్ చేసినా కూడా రేకులు బాగానే పెరిగాయి, రేకులన్నీ కూడాను. అయితే ఇప్పుడు దీన్ని ఏంటంటే మంచిగా ఇప్పుడు harvest చేస్తున్నాను. ఇది harvest అయిపోయిన తర్వాత ఈ మొక్కలు మాత్రం పీకేయకండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే మంచి, మనకు ఆల్రెడీ ఏజ్ వచ్చేసింది దీనికి. ఎందుకు నాకు ఇది కాయడానికి ఏజ్ రావడానికి టూ ఇయర్స్ పట్టింది. బిఫోర్ లాస్ట్ ఇయర్ పెట్టాను, లాస్ట్ ఇయర్ మంచిగా మొక్క పెరిగింది కానీ ఫ్రూట్ రాలేదు. ఈ సంవత్సరం చక్కగా ఫ్రూట్ అయితే వచ్చింది. అంటే వచ్చింది అంటే దానికి ఒక ఏజ్ వచ్చింది, టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఏజ్ వచ్చింది. అలాగే దీనికి ఏంటంటే కట్ చేసేసి ఉంచేసామంటే ఎన్ని సంవత్సరాలు మొక్క పాడయ్యే వరకు ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు దానికి ఎనర్జీ ఉంది, మనం మంచిగా పోషకాలు ఇస్తూ చూసుకున్నాం, సాయిల్లో ఎటువంటి దానికి తెగులు లేకుండా ఉన్నదంటే, వేరుకుళ్ళు అలాంటిది రాకుండా ఉన్నదంటే ఎన్ని సంవత్సరాలైనా కాస్తుందండి చక్కగాను. కాబట్టి దీన్ని మనం ఒకసారి ఒక్కసారి మీరు టబ్బులో పెట్టేస్తారంటే మీరు ప్రతి సంవత్సరం కూడా మనం తీసుకోవచ్చు. టబ్బులో పెట్టేసి ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఎలాగో పక్క పెట్టేస్తాం, ఇదిగో డ్రాగన్ ఫ్రూట్ పక్క పెట్టేస్తాం, ఎందుకని అది ముళ్ళు మొక్క, దానికి ప్రత్యేకంగా ఏమి చేయక్కర్లేదు, అప్పుడప్పుడు వాటరింగ్ తప్ప. అందుకని దాన్ని పక్కన పెట్టేస్తాం. కానీ దీన్ని కూడా అలాగే పెట్టేయండి, దీన్ని కూడా అందుకని నేను పెట్టకూడదు పక్కన ఇలా పెట్టేస్తాం, కదా గార్డెన్లో కలపలేదు. గార్డెన్లో కలిపామంటే నేను చెప్పాను కదా, దీన్ని ఇలా దాని రేకులు పెరిగిపోయి మనకి గుచ్చేస్తూ ఇబ్బందిగా ఉంటుంది. సో వచ్చి చేసేదేమో సంవత్సరానికి harvest, రోజు మనం పని చేస్తూ ఉంటాం, దానిలో ఇబ్బంది పడిపోతూ ఉంటాం, చీరలు లాగేస్తుంది అన్నీ అనమాట. అందుకు మీరు ఒక సైడ్ని పెట్టి వదిలేయండి చక్కగా హ్యాపీగాను, చిన్న చక్కగా ఒక ఒక వెడల్పాటు టబ్బులను పెట్టి వదిలేయండి, ఒక నాలుగైదు ఒక టబ్బు మంద కాదని పెట్టి వదిలేయండి. చక్కగా ప్రతి సంవత్సరం మీరు ఆర్గానిక్ పైనాపిల్ని చక్కగా మీరు ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇది ఆ సాయిల్ మిక్స్ కూడా కొంచెం ఇసుకరేషియా ఉండాలండి. మన దుంప జాతులు చేసుకుంటాం కదా పసుపుకి వాటికి, ఆ విధంగా ఉంటే మంచిది. ఎందుకంటే దీనికి ఎక్కువ నీరు అక్కర్లేదు, నీరు అక్కర్లేదు. ఎడారిలోను కొండ కోణంలోను కొండల మీద రాళ్ళ రప్పల్లో పండే మాకు అద్భుతమైన పండు అనమాట ఇది. అంటే దీనికి ఎటువంటి ఎక్కువ భూదేవి సారము మంచి ఇది అక్కర్లేదనమాట. పాపం అలాంటి దగ్గర కూడా ఇంత మంచి ఫలాన్ని ఇస్తుందంటే నిజంగా ఇటువంటి ఫలాలకు మనం చేతులెత్తి నమస్కరించాలి. ఇది విటమిన్ సి రిచ్గా ఉండే ఫ్రూట్ అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇందులోని. ఇది తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ మంచిగా ఉంటుందన్నమాట. ఇది జ్యూస్ జూ మెయిన్ ఒకసారి ఈ విషయం నేను ఈ మధ్యలో చెప్పొచ్చు చెప్పకూడదు తెలీదు. ఎక్కువ నేను వీడియోస్లో చూస్తూ ఉంటే జ్యూసులు జ్యూసులు చూస్తుంటాం అనమాట. ఫ్రూట్స్ తీసుకురావడం, చక్కగా తరగడం, చెక్కులన్నీ తీసి పాడేయడం, అందులో వేయడం, అందులో పాలు వేయడం, ఏదో లిక్విడ్ వేయడం, ఏదో పా ఏదో రెడీమేడ్ డబ్బాలతో వేస్తూ ఉంటారు. అన్నీ వేసి మిక్సీ చేసేసి అన్నీ చేసి ఆ గ్లాసులో వేసి అందంగా తాగుతున్నారు. కానీ పళ్ళను పాడు చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మన ఫ్రూట్ని పండుని పండులాగే చక్కగా తినాలండి. ఇంకా తినబుద్ధి కాకపోతే దాని మీద కొంచెం ఉప్పు కారమో కొంచెం పంచదారో ఏదో వేసుకుని అలా తింటే మంచిది. కానీ వాటిలోని రెడీమేడ్ లిక్విడ్స్ అన్నీ వేసేసి చక్కగా జ్యూసులు చేసేస్తున్నారు. అప్పుడు అనిపిస్తుంది అందులో మిక్సీ పట్టడం వల్ల కొన్ని పోషకాలు పోతాయి. అందులో వేరే యాడ్ చేయడం వల్ల అది కొన్ని అదేంటంటే రెడీమేడ్ ఫుడ్స్ మనం యాడ్ చేయడం, రెడీమేడ్లోని ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. ఎందుకంటే నిలవ ఉండడానికి, టేస్ట్కి, ఫ్లేవర్స్ అన్నీ కూడా అవన్నీ అక్కర్లేనివన్నీ తీసుకొని దీన్ని కలిపి అసలు న్యాచురల్ ఫ్రూట్ని మనం పాడు చేస్తున్నామేమో అనిపిస్తుంది. ఫ్రూట్ని ఫ్రూట్ లాగే తినాలండి చక్కగా, చాలా మంచిది. అయితే దీన్ని చక్క ఫ్రూట్ని ఫ్రూట్ లాగే తిందాం. ఇంకా పుల్లగా అనిపిస్తే కొంచెం పంచదార వేసుకుని తినేవచ్చు తప్ప ఎక్కువగా జ్యూస్లు అయితే నేను ఎక్కువ ప్రిఫర్ చేయనండి. అందుకే ఈ విధంగా అయితే పిల్లలు ఎవరు చిన్న పిల్లలు తాగని వాళ్ళకి వాళ్ళు జ్యూసులు పెట్టండి పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, పండు తినడం తెలియదు, నవలడం తెలియదు, తేం తెలియదు. స్పూన్తో ఫీడ్ చేస్తాం కాబట్టి వాళ్ళకి జ్యూస్లు అయితే బెటర్. కానీ అలా చేసినప్పుడు కూడా ఏమీ వేయకుండా ఓన్లీ ఫ్రూటే చేసి పెట్టండి, చాలా మంచిది. ఇంక మిగతా అన్ని టేస్ట్ల కోసం అవి ఇవి అవేవో ప్యాకెట్స్ అన్నీ కట్ చేసి వేస్తున్నారు, వీడియోలో చూసాను నేను. అలా వద్దు, అది మీ ఇష్టం లేండి, నాకైతే వద్దు అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు దీన్ని అయితే మాత్రం పెంచుకోవడం చెప్పాను కదండి, ఒకటి మాత్రం మీ గార్డెన్లో పెట్టేయండి, మంచిగా వస్తుంది. అలాగే ఇప్పుడు దీన్ని అయితే మాత్రం నేనైతే harvest చేయబోతున్నాను. రండి harvest చేసేద్దాం. ఇది కాడ కూడా చాలా గట్టిగా ఉంది. ఇదిగోండి ఇలా చాలా పైకి చాలా చక్కగా వచ్చిందండి. మధ్యలో నుంచి మొగల పొదలా ఉంది చూడడానికి, మొగల పొదలా ఉండి చాలా చక్కగా మంచిగా వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడికి ఇలా కట్ చేసేద్దాం. చాలా గట్టిగా స్ట్రాంగ్గానే ఉంది ఇది. ఇక్కడ కూడా తీరా చూస్తే ఇంకోటి వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు. ఇప్పుడు ఇలా వచ్చింది అంటే ఇది కూడా ఫ్రూట్ వస్తుందా? ఫ్రూట్ వస్తుందంటే ఇదిగోండి ఇటువైపు నుంచి ఒకటి వస్తుంది, ఇటువైపు నుంచి ఒకటి వస్తుంది, ఇటువైపు నుంచి ఒకటి వస్తుంది. అప్పుడు దీన్ని ఇక్కడ వరకు కట్ చేయకుండా ఇక్కడ కట్ చేద్దామా అనుకుంటున్నాను నేను. ఈ విధంగా తీసేద్దాం. ఆ రెండు కూడా ఉన్నాయి కాబట్టి. అయ్యో ఓ అయ్యో చా బ్యాడ్ లక్.
చూసారా పైనాపిల్ harvest. కానీ ఇది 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 కూడా పళ్ళు వస్తాయో మరేమో. అయితే ఇంకోలా కూడా చేయొచ్చు. వీటిని మనం తీసేసి మళ్ళీ మట్టిలోని ఈ విధంగా ఎక్కువ లోతు పెట్టేయకూడదండి. జుట్టుని ఎప్పుడు కూడా లోతు పెట్టేయకుండా ఇది కట్ చేసేసి ఇది చిన్న చిన్న తీసేసి మట్టిలో పెట్టేయచ్చు. లేదు మీకు ఇంకా డౌట్ ఉంది అనుకుంటే దాన్ని నీటిలో పెట్టేస్తే మీకు ఒక కొన్ని రోజులకి వేర్లు వస్తుంది, వేరు స్టార్ట్ అవుతుంది, అప్పుడు కానీ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. అయితే అది నీటిలో పెరిగి వేర్లు వచ్చిన తర్వాత పెట్టేసరికి అది నీటిలో పెరగడం అలవాటు చేసేసుకుంటుంది. ఈలోగా మట్టిలో పెట్టేసరికి ఆ వేర్లు కొన్ని కుళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంటుంది అనమాట. అందుకని డైరెక్ట్గా తీసుకొచ్చి మట్టిలోనే పెట్టేశాను నేనైతే మాత్రం. అబ్బాయి తొడుము కూడా పైనాపిల్ స్మెల్లే వస్తుందండి. ఫ్రూటు బా అంతే అసలు ఇది బయటికి వచ్చేస్తుంది స్మెల్ అయితే మాత్రం చాలా నోరూరేస్తుంది, పులుపు వాసన వస్తుంది కదా, నోరూరేస్తుంది అనమాట. ఇదండి పైనాపిల్ గురించి అయితే ఇంకెంత చెప్పుకున్నా తనివి తీరదు. ఇది చగ్గి జుట్టు తీసుకొచ్చి పెట్టేయండి మీరు హ్యాపీగాను, చక్కగా పెంచండి. ఇదండి ఈరోజు ఈరోజు harvest, ఈరోజు వీడియో, ఈరోజు మీకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ నేనైతే మాత్రం పైనాపిల్ గురించి నాకు తెలిసింది ఇచ్చాను అనుకో ఇచ్చాను అనుకుంటున్నాను. మీకేమనిపించిందో, మీ గార్డెన్లో మీరు ఏమైనా పైనాపిల్ ట్రై చేశారా? ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేస్తే ఒక కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే మాత్రం తప్పనిసరిగా మీరు ట్రై చేయండి, ఎంజాయ్ చేస్తారు మీరు. మొక్క అందంగా ఉంటుంది, మన ఫ్రూట్ కూడా వస్తుంది. ఇదండి వీడియో. అయితే ఈరోజు harvest ఇది కాకుండా ఇంకా కొంచెం మనకి ఇంట్లో కూర కూడా కావాలి కదా. ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయింది నాకు, కూర కూడా కొంచెం కావాలి కదా. harvest కి వెళ్ళిపోదాం పదండి. ఇంకా harvest విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం ఇప్పుడు మనకు సీజన్ బీరకాయలు నడుస్తున్నాయి కదా. ఇప్పుడు సీజన్ అయితే మాత్రం చక్కగాను ఇది ప్రతిసారి బీరకాయలు చూపిస్తున్నాను అనుకోవద్దు, ఎందుకనేసి అంటే ఒక సీజన్లో ఒకటి వస్తూ ఉంటాయి మనకి. మొన్నటిదాకా ములక్కాళ్ళు చూశారు, ములక్కాళ్ళు అలా కోస్తూనే ఉన్నాం, అయిపోయేంత వరకు కోస్తూనే ఉంటాము. అలాగే ఇప్పుడు బీరకాయలు కూడా లాస్ట్ లాస్ట్కి వస్తున్నాయి, తగ్గిపోతున్నాయి కూడా. ఒకప్పుడు రెండు కేజీలు మూడు కేజీలు harvest చేసాము, తర్వాత కేజీ చేసాం, తర్వాత అర కేజీ చేసాం, ఈరోజు పావు కేజీ అయ్యి అయ్యి ఉండొచ్చు. అలాగే మనకు ఒక పాదు పెట్టామంటే దానికి దగ్గర ఒక మూడు నాలుగు నెలలు మనకి అవే వస్తూనే ఉంటాయి చక్కగాను. ఈరోజు అయితే బీరపా బీరకాయలు harvest. మా పాదంతా చూసారు కదా, ఇలాగ పందిర్ల మీద ఉంటుందన్నమాట. ఇక్కడ ఇదిగో కొంచెం వంకర అయిపోయింది, ఏదో పురుగు కుట్టినట్టుంది, వంకర కూడా అయిపోయింది. అలాగే ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ నుంచి అటు కోసుకుంటూ వెళ్దాం మనం. చెప్పాను కదండి ఇవి చక్క చలికాలంలో పెద్ద పెరుగుతాయి. ఇప్పుడు అసలు పెద్ద వరకు పెరగనివ్వకూడదండి, ముదిరిపోతాయని. పెద్ద సైజు పెరగవు అసలు. మన పెరుగుదల అనేదండి మనం రోజు చూస్తే అబ్జర్వ్ చేస్తే మనకి తెలిసిపోతూ ఉంటుంది. చక్కగా రోజు పెరుగుతూ ఉంటే కనిపిస్తుంది. ఇంక పెరుగుదల ఆగిపోయింది కూడా మనకు తెలిసిపోతుంది. ఇంకా ఇంకా పెరగవు కోసేవచ్చు అని మనం అబ్జర్వ్ చేసుకుంటూ కోసుకుంటే కూరగాయలు నష్టపోకుండా ఉంటాం. ఒక్కోసారి ఏమవుతుంది అనేసి అంటే పెరుగుతుందన్న ఆ ఆలోచనలో మనం కొన్ని కోల్పోతున్నాం అనమాట కూరగాయలు. లాస్ట్గా విత్తనంకి పనికి రావట్లేదు అవి, నెక్స్ట్ మనం తినడానికి పనికి రావట్లేదు, మధ్యలో అయిపోతున్నాయి. అందుకు జాగ్రత్తగా సమ్మర్లో మాత్రం వీలైనంత వరకు చిన్నవే కోసేయడానికి చాలా ఉత్తమం. ఇక్కడ బీరకాయలు ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకొక నెల రోజులు నెల రోజులు కూడా రావు, ఇంక పదిహేను రోజులకి పాదులన్నీ తీసి వచ్చు అనుకుంటున్నాను. ఇంకెలాగో మనకు జూన్ నెల వచ్చేస్తుంది. జూన్ నెల వచ్చింది అంటే మనకు మరొకసారి కార్తీ వస్తుంది, మంచిగా మనకు సీజను. మన రైతులందరికీ కూడా మంచి సీజన్ కూడాను, మన మిద్దె తోట రైతులం కదండి మనం, మనకు మంచి సీజన్ ఇంక వచ్చేస్తున్నట్టే. అలాగే ఇక్కడ అయిపోయింది కదా, ఇంకా అటువైపు కూడా ఉన్నాయి, అవి కూడా మనం ఒకసారి కోసేద్దాం కాయలు. అలాగే మాకు ల్యాడర్ మాత్రం కంపల్సరీ, ల్యాడర్ ఉండడం వల్ల హ్యాపీగా ఉంది కింద తిరగడానికి మాకు. అందుకే మాకు ఎవరు వచ్చినా సరే కింద ఖాళీగా ఉంటుంది గార్డెన్, అంత పైన ఉంటాయి కాబట్టి చక్కగా హ్యాపీగా తిరుగుతూ ఉంటాం అనమాట. ఇది ముట్టుకుని కోసేలోగానే వంకరగా ఉంది కదా, విరిగిపోయింది, చక్కగా విరిగిపోయింది. ఇది పురుగులు కుట్టేస్తూ ఉంటే ఈ విధంగా మనకు వంకరకాయలు వచ్చేస్తాయండి. బీరకాయలు కూడా పొదల్లో ఉండిపోతాయి, అప్పుడు కూడా వంకర అయిపోతూ ఉంటాయి. కంపల్సరీగా బీరకాయలు, ఆనపకాయలు, పొట్లకాయలు కిందకి హ్యాంగింగ్ కంపల్సరీగా అయ్యేలాగా మనం చూసుకోవాలండి. ఈ విధంగా చక్కగా మంచిగా ఒక మూడు బీరకాయలు అర కేజీకి ఎక్కువ వచ్చాయి, ఒక అర కేజీ వస్తాయి అనుకున్నాను కానీ ఎక్కువ వచ్చాయి. అదే కాకుండా ఇంకోటి కూడా ఉందండి, అది కూడా కోసేద్దాము. ఈ విధంగా మనం చక్కగా అన్ని రకాలు కొద్ది కొద్దిగా మొక్కలు పెట్టుకుంటే ఎప్పటికప్పుడు హార్వెస్ట్లు వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ జూన్కి మాత్రం అందరూ సిద్ధం అవ్వండి, ఎందుకంటే పసుపు పంట పెట్టేసుకున్నాం కానీ ఇంకా మిగతా విత్తనాలన్నీ కూడా పెట్టుకోవాలి కదా. ఇంకో కాయ దొరికింది, అర కేజీకి కేజీ మధ్యలో ఉన్నాయన్నమాట ఇవి చక్కగా. ఇలా అర కేజీ వచ్చినా కూడా చాలండి, ఎందుకంటే బీరకాయ తొక్కలు పచ్చడి చేస్తాము, కాయకూర చేస్తాము కాబట్టి. ఇంతకాలం ఎంత మంచిగా రావడానికి గల కారణాలు అయితే మాత్రం మీరు చూసారు కదా, మనం ఇస్తున్న ద్రావణాలు వేస్ట్గా ఇంట్లోనే మనం ఖర్చు పెట్టకుండానే మంచిగా ఇస్తున్న ద్రావణాలు చక్కగా ఇస్తూనే మనం ఈ విధంగా మంచి హార్వెస్ట్లు అయితే చేసుకున్నాము. ఇదిగోండి బీరకాయలు అయితే మాత్రం ఒక నాలుగు వచ్చినాయి, ఒకటి వంకరది, మూడు మంచివి వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్దని అనుకుంటున్నాను, కొంత మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. అలాగే ఇంకా మిగతా ఒకసారి మనకి కొత్త మొక్కలు కూడా చిగుర్లు వచ్చాయి, అవి కూడా చూద్దాం రండి ఒకసారి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఈ అడవి మామిడి చూశారు కదండి, చక్కి రెండు మొక్కలు కూడా నాకు రెండు కళ్ళు అంటుంటాను, నాకు లెఫ్ట్ రైట్ రెండు కళ్ళు, రెండు గిఫ్ట్లు కాబట్టి ఇవి. ప్రూనింగ్ చేసేసాను కదా చక్కగాను, మొత్తం ప్రూనింగ్ చేసేసాను. మీరు చూశారు, ఎప్పుడు నాలుగో నెలలో చేశాను ప్రూనింగ్, ఏ డేట్ చేశాను గుర్తులేదు, నాలుగో నెలలో చేశాను. మొత్తం ఇదిగోండి ఉట్టి ఇలాగ ఈ కాండం ఒకటే ఉండేలా చేశానండి. ఇదిగోండి ఈ కాండం ఉండేలా చేశాను, మొత్తం చిగుర్లు వచ్చేసినాయి అనమాట. కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్తగా పూత స్టార్ట్ అయింది. ఎప్పటికప్పుడు దీనికి సీజన్ అంటూ ఏమి ఉండదు కదండి అడవి మామిడికి. చూసారా మంచిగా పిందెలు అయితే రెడీ అయిపోయింది. పూత కూడా చూడండి ముత్యాలలాగా, ఈ వాటర్ చూడండి ఇలాగా ఇలాగ ఈ వాటర్ చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇలాగా వాటర్. అలాగే చూడండి ఇదిగోండి ఇక్కడ కూడా ముత్యాలు వేలాడుతున్నట్టుగా లేదండి, ఇది ప్రకృతి అందాలు. చక్కగా నైట్ చినుకులు పడ్డాయి, మంచిగా పూత అయితే వచ్చేసిందండి. ఇదిగోండి ఇది కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి మామిడికాయలు రెడీ అయిపోయింది మళ్ళీ మనకి. నెక్స్ట్ ఇది కూడా ఒక పది రోజుల్లో హార్వెస్ట్లు చేసుకోవచ్చేమో అనిపిస్తుంది. మంచిగా మనకి అడుగు మామిడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇప్పుడు చక్కగా పైనాపిల్ మొక్క గురించి తెలుసుకుంటూ కొంచెం బీరకాయలు ఉన్నాయి కోసుకున్నాము. ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పైనాపిల్ గురించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మంచిది అనిపిస్తుంది. మీ గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. పైనాపిల్ పెంచమని మీరు కూడా సజెస్ట్ చేయండి, మీరు పెంచండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.